ఎన్టీఆర్ ఎన్టీఆర్ అది అది డ్యూయల్ రోల్ అలాగా సో అది మంచి సీన్ ఉంది అంటే మేబీ మనము నేను ఇద్దరు కలిసి వస్తారని చెప్పలేదు మంచి దేవరకు ఉంది అని చెప్పాను మంచి సీన్ దేవరకు ఉంది అని చాలు దేవరకు ఉంది అని చెప్తే వరకు ఎలాగో ఉంది ఒక మంచి ఎమోషనల్ సీన్ ఉంది ఓకే అది షూట్ చేస్తాం మేము ఆ సీన్ బాగుంటుంది ఓకే ఇవన్నీ చెప్పి ఊరించేస్తున్నారు టీజర్ రాకముందే ఒక టీజర్ వచ్చినట్టు అనిపిస్తుంది నాకు ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయొచ్చు దేవరటు వచ్చేస్తుంది సుమా త్వరలోనే నేను ఫస్ట్ అయితే ఆయనకి ఇప్పుడు కాదు నాకు తెలిసి ఆగస్ట్ లోనే ఇప్పుడు చెప్పాను ఆగస్ట్ లోనే శివ అస్సలు సెప్టెంబర్ ఇరవై ఏడు రిలీజ్ ఒక నెల నర నాళ్ళు కనిపించొద్దు నాకు నేను నిన్ను చూడను నువ్వు నన్ను చూడ చూసుకోవద్దు మనం కలవద్దు అసలు మనం కలిసినా హాయ్ బాయ్ చెప్పుకుందాం సరదాగా నవ్వుకుందాం టిఫిన్ కాఫీ ఏదో తాగుదో అంతవరకే సినిమా అసలు సినిమా గురించి దేవర్ గురించి మాట్లాడద్దు బికాస్ టూ ఇయర్స్ వాజ్ చాలా అ జర్నీ అందులోనే ఉన్నాం అందరం అదే దేవర్ గురించి మాట్లాడుకున్న వర గురించి మాట్లాడుకుంటున్నాం సో ఒక చిన్న బ్రేక్ కావాలి అసలు ఏమి అసలు పెన్ను కూడా పెట్టొద్దు శివ హ్యాపీగా గో ఫర్ నైస్ హాలిడే ఓకే మంచి హాలిడే తిరిగి వచ్చేదా సరే ఇంకో వారం ఎంజాయ్ చేసి విజయదశమి అయిపోయిన తర్వాత విజయ కేత్రం ఇంకా దగ్గర వేసి అప్పుడు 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 ఆయన నేను ఆ బాంబేకి వెళ్ళిపోతాను కొంచెం ఈ దసరా టైంలో నాకు కొన్ని కొన్ని ఫ్యాన్సీస్ ఉన్నాయి ఆ ఊర్లకి ఆ ఊరు ఆ థియేటర్ చూసుకోవాలి ఈ ఊరు థియేటర్ చూసుకోవాలి నాకు అని ఫ్రెండ్స్ చాలా మంది ఉన్నారు అక్కడ లేదు ఇక్కడికి రా ఇక్కడికి రా అని కొంచెం ఈ ఐదారు రోజులు అది కూడా ఆ పైగా సెలబ్రేషన్స్ కూడా చాలా అర్థం ఉందిలేమరా కేవలం బ్లాక్ బస్ట్ అయిపోవడం కాదు కానీ మామూలుగా నిన్నే చెప్తున్నారు చాలా లో డబ్బులు చూస్తున్నారు చాలా రోజుల తర్వాత ఆయన నాకు అది నాకు మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ అల్టిమేట్ గా ఇట్స్ నాట్ అబౌట్ సరే సక్సెస్ కొట్టేసే ఇది కాదు ఫిజికల్ గా చాలా మందికి సీయింగ్ దట్ ఇన్ సెంటర్స్ లో లోన్ దే ఆర్ దట్ మనీ రిటర్న్ అవుతూ ఉంటే ఇన్ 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 ఫార్మ్స్ ఆఫ్ డబుల్ అండ్ ట్రిపుల్ ఇంక అంతకంటే ఆనందమే ఉంటుందండి సో ఆ ఇంకా సెలబ్రేషన్స్ రీజన్స్ ఉన్నాయి మాకు ఇంకా అన్నీ చేసుకుని ఆయన అబ్రాడ్ ట్రిప్కి ఎక్కడికో నేను బాంబేకి అలా ఒకేసారి వెళ్ళిపోయి మళ్ళీ ఒక నెల తర్వాత నాకు తెలిసి డిసెంబర్లో ఎప్పుడో ఆయన మళ్ళీ పేపర్లు పెట్టుకొని మొదలెడతా అంటే కథ రెడీగా ఉంది కథ రెడీ లేదనేది కాదు కానీ బట్ ఉంటే ఇంకా ఇప్పుడు దేవరా వన్ సక్సెస్కి ఇప్పుడు దాన్ని తుది మెరుగులు ఇంకేం చేయొచ్చు ఇంకేం రాయొచ్చు జనం డౌట్లు అదే వాటిని మీరు మెల్లిగా ఒక టీజర్ మాకు వదులుతారని నాకు అర్థం